మొసాద్ గురించి మరొకసారి ప్రపంచ దేశాలు మాట్లాడుకుంటున్నాయి, ముక్కున వేలేసుకుంటున్నాయి, ఆలోచిస్తున్నాయి. ఏంటి అసలు వీరి రక్తం ఏంటి, వీరి బ్రీడ్ ఏంటి అని మాట్లాడుకుంటున్నటువంటి వీడియోస్ నేను చూస్తున్నాను. వీళ్ళ ధైర్యం ఏంటి అంటే దేవుడు వాళ్ళకి ఆ ధైర్యం ఇచ్చినాడు. అయితే విషయం ఏంటంటే ఈరోజు మొసాద్ ఇరాన్లో జరుపుతున్నటువంటి ఆపరేషన్స్ అనేవి అసలు ఇరానియన్స్కి అర్థం కాక పిచ్చోళ్ళు అయిపోతున్నారు. మనము ఫరో టైంలో బైబిల్లో ఆ టైంలో ప్లేగ్స్ ఉన్నాయో అదే విధంగా ఈరోజు మొసాద్ ఈరోజు ఇరాన్లో అలాంటి క్రియలను చేస్తున్నది. ఒకటేసారి వాటర్ మొత్తం రోడ్ల మీద కొట్టుకుపోతున్నాయి మొత్తం. ఎందుకంటే మెయిన్ వాటర్ ట్యాంకులను పేల్చేసినారు, పైప్లను పేల్చేసినారు. అదేవిధంగా ఆయిల్ బావులను వాళ్ళు పేల్చేస్తున్నారు, పెట్రోల్ను పేల్చేస్తున్నారు. రోడ్ల మీద జనాలు పెట్రోల్ అయిపోతుందేమో అని పెట్రోల్ పుట్టించినటువంటి దేశంలో జనాలు పెట్రోల్ల కోసం పరిగెడుతున్నారు. అంటే వాళ్ళని ఎక్కడికెక్కడ పిచ్చోళ్ళని చేస్తున్నారు, ఎయిర్పోర్ట్లను పేల్చేస్తున్నారు. అయితే ఇక్కడ సైంటిస్టులకు ఏం చేసినారంటే వీళ్ళు కార్ బాంబులు గిఫ్ట్గా ఇచ్చినారు, వాళ్ళు తీసేసుకున్నారు. ఇదివరకు పేగర్స్ అయితే ఎట్లాగా ఇచ్చినారో హిజ్బుల్లాకి సంబంధించినటువంటి తీవ్రవాదులకు, అట్లాగనే వీళ్ళకు కార్లను గిఫ్ట్ చేసినారు మొసాద్. ఆ కార్లను ఎవరు వాడుతున్నారు? ఈ సైంటిస్టులు వాడుతున్నారు. ఆ కార్లను ఒక్కటిసారి ఇజ్రాయెల్ పేల్చివేయడంతో 5 సైంటిస్టులు, న్యూక్లియర్ సైంటిస్టులు చనిపోయినారు. అట్లాగా ఇజ్రాయెల్ వీళ్ళను అన్ని వైపుల నుంచి ఒక్కటేసారి నిన్న అనేక head quarters, ministry of justice కానీ, ఇంటెలిజెన్స్ హెడ్ క్వార్టర్స్ కానీ, లేకపోతే సెక్యూరిటీ హెడ్ క్వార్టర్స్ కానీ, ఇట్లాగా చూస్తే 10-15 హెడ్ క్వార్టర్స్ ఒక్కటేసారి పేలిపోయినాయి. వాళ్ళకి ఏమీ అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇరాన్ ఇంతగా ప్రిపేర్డ్ కాలేదు. ఏదో ఇక్కడ నుంచి రాకెట్లు కొడితే మేము రాకెట్లు తయారు చేసుకుంటున్నాము అన్నంత వరకే ఉన్నది. కానీ ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ తోటి వర్క్ చేస్తుంది. ఆ బుర్ర కానీ మెదడు కానీ వీళ్ళకు లేదు. ఎందుకంటే ఇజ్రాయెల్ ఒక 20-30 ఇయర్స్ అహెడ్ ఉంటుంది వార్లో. ఇవి ప్రపంచ దేశాలకు అర్థం కాదు. అది అమెరికా కానీ లేకపోతే ఎవరికైనా కూడా అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళు అంత అహెడ్ ఉంటారు, చాలా అడ్వాన్స్డ్ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు కొన్ని వందల మంది మొసాద్ అక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నది, లోకల్లో నుంచే డ్రోన్స్తో కొడుతున్నారు వాళ్ళను. అంటే మీరు అర్థం చేసుకోండి, ఒక దేశంలోకి వెళ్ళి అక్కడ ఒక ఆర్మీ వింగ్ని ఏర్పాటు చేసుకొని లోకల్లో నుంచి వీళ్ళు వెపన్స్తో కొడుతున్నారంటే మీరు అర్థం చేసుకోండి ఎంత ఇంటెలిజెన్స్ ఎంత స్ట్రాంగ్ ఉన్నదో. అయితే ఈరోజు మొసాద్ గురించి మరొకసారి ప్రపంచ దేశాలు మాట్లాడుకుంటున్నాయి. Thank you so much for watching.